నాగులుప్పలపాడు మండలం చిర్రానుపులపాడు గ్రామ సర్పంచ్ మేడికొండ చెన్నంపై అదే పంచాయతీకి చెందినటువంటి అగ్రవర్ణానికి చెందిన జాగర్లమూడి హరిబాబు, పోతా శ్రీధర్బాబు పంచాయతీ సొమ్ము అక్రమంగా తీసుకున్నారని బూతులు తిడుతూ అవమానపరిచారని దళిత హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడు నీలం నాగేంద్ర అన్నారు. ఈ సంఘటనపై వాళ్ళ కుమారుడైనటువంటి మేడికొండ మురళి నాగపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినప్పటికీ ఇంతవరకు ఫిర్యాదు స్వీకరించకుండా కేసు నమోదు చేయకుండా ఉన్నారన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని వారిపై కేసు నమోదు చేస్తారు కానీ తెలుగుదేశం పార్టీ చెందిన వారిపై పార్టీలో అగ్రవర్ణాల దాడులు అవమానపరుస్తుంటే కేసు నమోదు చేయకుండా చోద్యం చూస్తున్నారన్నారు. ఇప్పటికైనా పోలీసులు కేసు నమోదు చేసి న్యాయం చేయాలని ఈ సందర్భంగా అన్నారు.
ఓకే.
చేరన్ నారుపాడు మండలం చేరనుప్పుపాడు గ్రామంలో ఈ ఘటన జరిగింది. ఇతను మేడికొండ మురళి అని ఆ ఊరు అంటే వీళ్ళ అమ్మగారు సర్పంచి, ఆ ఆమె పెద్ద కాటుతోటి ఆ పంచాయతీ వ్యవహారాలని కానీ ఎండో ఆఫీస్ కానీ అన్ని కూడా మురళి చూస్తుంటాడు. గతంలో ఒక అతను వాళ్ళ గ్రామానికి సంబంధించిన అతను వాటర్ ప్లాంట్ పరిటాల శ్రీనివాసరావు అతని నియమించారు. అతను చెప్పిన అతనికి ఇవ్వలేదని జాగర్లమూడి హరిబాబు అని అతను పొద శ్రీధరు వీళ్ళు కూడా వీళ్ళంతా కూడా కక్ష కట్టి ఇతన్ని ఈ పది లక్షలు దింగారు సర్పంచ్గా ఉండని చెప్పి అందరి ముందు పబ్లిక్గా ఎండి ఆఫీస్ దగ్గర సర్పంచ్ ఆఫీస్ కాడ వీళ్ళది ఈ చీరన్నపులపాడు అగ్రహారం రెండు కూడా ఒకే పంచాయతీ. ఈ అగ్రహారం సంబంధించిన వాళ్ళు వీళ్ళని అవమానించి తిట్టి పది లక్షలు దింగారు, వీళ్ళు సర్పంచ్గా చేసని చెప్పి తిట్టారు. వీళ్ళు కొందరు వీళ్ళందరినీ కూడా తిట్టారు. పదా శ్రీధరు, అదేవిధంగా పదా పవన్ కుమార్ ఎవరు ఇప్పుడు ఎవరు ముద్దాయిలు ఎవరు? పరిటాల శ్రీనివాసరావా? ఏది ఇక్కడ మూడు హరిబాబు, పదలకూర పదా శ్రీనివాసరావు, శ్రీధర్ అనేవాళ్ళు ఇద్దరు కూడా అగ్రహారం గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఒక ఎస్సీ కులానికి తెలుగుదేశం పార్టీకి చెందిన మేము పేరు మేడికొండ చెన్నమ్మ అనే సర్పంచ్ని పట్ల అగౌరవంగా, అవమానంగా, బహిరంగంగా పాతి లక్షలు దింగారు దొంగ నా కొడుకులు, మానవులకి పదవిస్తే అని చెప్పి అవమానించడం జరిగింది. దీని మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళకు ఇరవయో తారీఖున ఫిర్యాదు చేశారు. ఈరోజు ఇరవై ఏడో తారీఖు అయినా కానీ ఈరోజు కూడా నాలుపాడు ఎస్ఐ ఈ ఫిర్యాదు మీద కేసు కట్టలేదు. విచారిస్తున్నాము అని వాళ్ళు పిలిపిస్తున్నారే కానీ వెళ్తున్నారే కానీ మనకేమో సోషల్ మీడియాలో ఎవరన్నా అంటే పవన్ కళ్యాణ్ గురించి కానీ లేకపోతే ఎవరి గురించి ఆఖరికి రామ్ గోపాల్ వర్మ డాక్టర్లు లేదా ఐపీఎస్ ఆఫీసర్ల మీద వీళ్ళు కేసులు పెడుతున్నారు. అంటే పరువు మర్యాద పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి వీళ్ళకి లేదా? అంటే దళితులకి పరువు లేదా, మర్యాద లేదా? వీళ్ళు డైరెక్ట్గా అవమానించినా కానీ ఇలా ఐపీసీ ఇప్పుడు బిఎన్ఎస్ సెక్షన్లు, ఎస్ఎస్టీ సెక్షన్లు ఏమైనా రావా? కాబట్టి అంటే ఇంకా కూడా ఇలా సోషల్ మీడియాలో పోస్ట్ చేసే కేసులు పెడుతున్నారు. వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు. కానీ సినిమా యాక్టర్లకు విలువ వీళ్ళు ప్రజాప్రతినిధులు దళితులకి అధికార పార్టీ తెలుగుదేశం పార్టీకి లేదా? తెలుగుదేశం పార్టీ ఇదే విధంగా కులవివక్ష చూపిస్తుంది. అంటే దళితులకైతే అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీలో ఉన్న దళితులు కూడా న్యాయం చేయటం లేదు, అవమానిస్తుంది. అదేవిధంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి నాలపాడు పోలీస్ స్టేషన్లో సర్పంచ్ మేడికొండ చెన్నమ్మ తరపున వాడి కుమారుడు మేడికొండ మురళి ఇచ్చిన కంప్లైంట్ని నమోదు చేయాలని చెప్పి ముద్దాయిల్ని తెలుగుదేశం పార్టీ నాయకుల్ని అరెస్ట్ చేయాలని, పదా శ్రీధర్ని అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.